హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారము. ముందుగా prakruthi eight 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 ఛానల్కి స్వాగతం. ఈ ఛానల్ని ప్రతి ఒక్కరూ కూడా సబ్స్క్రైబ్ చేస్తున్న వ్యూవర్స్కి, సబ్స్క్రైబర్స్కి, ప్రతి ఒక్కరికి కూడా పరమ గురువుగారు అయినటువంటి బ్రహ్మర్షి పత్రి సారికి అందరికీ కూడా అనంత కోటి కృతజ్ఞతలు తెలుపుకుంటూ ఈ ఛానల్ ప్రతి ఒక్కరు కూడా సబ్స్క్రైబ్ ఇంకా చెయ్యండి, షేర్ చేయండి, ఏమైనా కామెంట్ చేయండి, ఇంకా ఏమైనా లోపాలుంటే కామెంట్ చేయండి మాస్టర్స్. మరి మనం ఇప్పటి వరకు కూడా సంబాల ప్రభు అన్న బుక్ని రీడింగ్ చేసుకున్నాము. అది నిన్నటితోనే కంప్లీట్ అయిపోయింది. ఈ రోజు నుంచి వర్తమాని భవ అన్న బుక్ని జ్యోతి మేడం గారు మనకి అందిస్తున్నారు. ఆవిడకి సాదరముగా మనం ఆహ్వానం పలుకుకుందాం. Thank you, thank you so much.
నమస్తే అండి, అందరికీ నమస్తే. prakruthi eight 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 ఛానల్ని అందరూ కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you very much. ఈరోజు నుంచి మనం వర్తమాని భవ అన్న బుక్ చదువుకుందాం. అంటే బీయింగ్ ప్రెజెన్స్ అన్నమాట. ఇప్పుడు ఏ విషయంలో కూడా ఎప్పుడైనా సరే మనం ప్రెజెన్స్లో ఉంచాలి, ప్రెజెన్స్లో ఉండగలగాలి అని చెప్తున్నారు అన్నమాట. సో నా పేరు శివజ్యోతి అనకాపల్లి. ఈ బుక్ ఫస్ట్ నుంచి చదువుకున్నామా ఈ రోజు నుంచి. అందులో మనకి రచయిత గురించి ఉంటుంది. సో అదంతా ముందు ఈరోజు జస్ట్ ఇంట్రడక్షన్ చదువుకుందాం. వర్తమాని భవ, ఈ విశ్వపు దివ్య సంకల్పాన్ని వికసింపచేయడానికే మీరు ఇక్కడ ఉన్నారు, మీకు అంతటి ప్రాముఖ్యం ఉన్నది అని ఈ పుస్తక రచయిత ఎక్కార్ట్ టోల్ ఆయన చెప్తున్నారన్నమాట. అంటే ఏంటి, మన విశ్వం యొక్క సంకల్పాలన్నింటినీ నెరవేర్చడానికే మనం ఈ భూమి మీద ఉన్నాము, మన మానవ జీవితం అంతటి ప్రాముఖ్యత కలిగింది అని చెప్తున్నారు. దీన్నే చూడండి భగవద్గీతలో చెప్తారు కదా, తేత్వం ముక్త స్వర్గలోక విశాలం క్షీణే పుణ్యే మధ్యలోక విసంతి అని చెప్తారు. అలాగే జన్మలన్నింటిలోని మానవ జన్మ చాలా ఉత్తమోత్తమమైనది, ఉత్కృష్టమైనది అని కూడా చెప్తారన్నమాట. సో ఎందుకంటే మా అంటే కాదు, నవ అంటే కొత్త. మనం ఈ జన్మకి మానవ జన్మకి రావడం కొత్త కాదు, అలా వస్తూనే ఉంటాం, పోతూనే ఉంటాం. కాకపోతే ఎవరికీ లేని శక్తి మనిషికి ఉందన్నమాట. అందుకని మానవ జన్మ చాలా ఉత్తమమైనది అని చెప్తున్నారు అనమాట. మనం కూడా ఈ విశ్వంలో మన సంకల్పాలన్నింటినీ నెరవేర్చుకోవడానికే, అంటే మన పర్సనల్ సంప సంకల్పాలు వాటితో పాటు విశ్వం యొక్క సంకల్పం కూడా నెరవేర్చడానికి ఈ భూమి మీదకి వచ్చాము అని చెప్తున్నారు అనమాట. సో ఇప్పుడంతా కూడా రచయిత గురించి చెప్తున్నారు.
రచయిత ఎక్కార్ట్ టోల్. ఆయన జర్మనీలో జన్మించారనమాట. ఆయన జీవితంలోని మొదటి మూడు సంవత్సరాలు మొదటి పదమూడు సంవత్సరాలు అక్కడ గడిపారు, అంటే జర్మనీలోని. యూనివర్సిటీ ఆఫ్ లండన్ నుంచి గ్రాడ్యుయేషన్ అయిన తర్వాత కేంబ్రిడ్జ్ యూనివర్సిటీలో రీసెర్చ్ స్కాలర్గాను సూపర్వైజర్గాను పనిచేశారు. తన ఇరవై తొమ్మిదవ ఏట ఒక గొప్ప ఆధ్యాత్మిక మార్పు ఆయన పాత గుర్తింపుని కరిగించి ఆయన జీవితాన్ని సమూలంగా మార్చేసింది. సమూలంగా అంటే పూర్తిగా మార్చేసింది అని చెప్పడం. తర్వాత కొన్ని సంవత్సరాలు ఆ మార్పుని అర్థం చేసుకోవడానికి, మరింత లోతుకి వెళ్ళడానికి, పూర్ణం చేయడానికి అంకితం చేయబడ్డాయి. ఆయన జీవితం అంతా అంటే ఫుల్ఫిల్ చేయడానికి, ఆయన లైఫ్ ఎలా ఉండాలి అన్న దాని గురించే మొత్తం అంతా ఆయన కొన్ని సంవత్సరాల పాటు అర్థం చేసుకున్నారు లైఫ్ని. అదే తీవ్రమైన అంతర్యానానికి నాంది. అంటే అదే అతని లోపల లోపలికి ప్రవేశించడం, అంతర్యానం అంటే లోపలికి ప్రవేశించడం అనమాట. మన ఇన్నర్ జర్నీలో చేసినట్టు అనమాట. మన ప్రాపంచిక జీవితాన్ని మాని ఆధ్యాత్మిక జీవితంలోకి వెళ్ళడం అనమాట. ఎకార్ట్ ఒక నిర్దిష్టమైన మతానికో లేక సంప్రదాయానికో సంబంధించిన వారు కాదు. ఆయన బోధనలో ప్రాచీన ఆధ్యాత్మికత ఆధునికీకరించి గంభీరంగా తెలియజేస్తున్నారు. దుఃఖం నుంచి శాంతిలోకి మార్గము ఉంది అని. ఎక్కార్ట్ ప్రస్తుతం ఆయన బోధనను వర్తమానంలో జీవించటాన్ని తీసుకొని ప్రపంచమంతటా విస్తృతంగా ప్రయాణిస్తున్నారు. పంతొమ్మిది వందల తొంభై ఆరు నుంచి ఆయన కెనడాలోని వెంకోవర్లోనే ఉంటున్నారు. సో ఆయన రాసిన బుక్, ఆయన చెప్పేది కూడా ప్రతి ఎప్పుడు కూడా వర్తమానంలోనే ఉండండి అని చెప్తున్నారు అనమాట. దాని గురించి ఆయన చెప్తున్నారు అనమాట. అది ఆయన రచయిత ఎకార్ట్ టోల్ గారి టోల్ గారి గురించి అదనమాట. అంటే ఏంటి, మనకి గతం రాదు, భవిష్యత్తు తెలీదు. సో ఎప్పుడు కూడా వర్తమానంలోనే ఉండాలి. అందుకే అంటారు ప్రజెంట్ is presentation అనేసి. అంటే మన వర్తమానంలో ఉండడమే బహుమానం. అదే వర్తమానమే బహుమానం అంటారు కదా, అందుకే ఈ బుక్ కూడా వర్తమానీ భవ అంటే నువ్వు ఎప్పుడూ కూడా ప్రజెన్స్లోనే ఉండు అని చెప్పడం అనమాట. నెక్స్ట్ ఈ పుస్తకం మూలం అంటే పరిచయం. నేను గతాన్ని ఎక్కువగా ఉపయోగించను కనుక దాని గురించి అతి తక్కువగా ఆలోచిస్తాను. అయినా నేను ఆధ్యాత్మిక గురువును ఎలా అయ్యానో, ఈ పుస్తకం ఎలా ఆవిర్భవించిందో మీకు ఇప్పుడు క్లుప్తంగా చెప్తాను. ముప్పైవ సంవత్సరం వచ్చేదాకా నేను నిరంతరం ఆతృతతో నిమ్నమైన స్థితిలో జీవించేవాడిని. అంటే అప్పట్లో ఆయనకంతా కూడా చాలా లో ఎనర్జీ, భయం, ఆందోళన, పిరికితనం, సో అవి అలాంటివన్నీ కూడా నిమ్న స్థాయి అంటే చాలా తక్కువ స్థాయిలో ఉన్న గుణాలే ఉండేవి అన్నమాట. కొన్నిసార్లు ఆత్మహత్య యత్నానికి కూడా పాల్పడ్డాను. అంటే సూసైడ్ చేసుకోవడానికి, అంటే ఇన్ఫీరియారిటీ కాంప్లెక్స్ ఎక్కువైపోయి సూసై సూసైడ్ చేసుకోవడానికి కూడా ఆయన రెడీ అయిపోయారనమాట.
ఇప్పుడు ఇది చెప్తుంటే ఏదో పూర్వజన్మ గురించో లేదా మరొకరి జీవితం గురించో మాట్లాడుతున్నట్లు అనిపిస్తుంది. నా ఇరవై తొమ్మిదవ జన్మదినం జరిగిన కొంతకాలానికి ఒక తెల్లవారుజామున విపరీతమైన భయంతో మేల్కొన్నాను. ఇటువంటి అనుభవంతో అనుభవం ఇంతకుముందు ఎన్నోసార్లు మేల్కొన్నాను. కానీ ఈసారి ఆ అనుభవం ఇంతకుముందు ఎన్నడూ లేనంత తీవ్రంగా ఉంది. రాత్రిపూట నిశ్శబ్దం, చీకటి గదిలోని వస్తువులు కని వినిపి కనిపించని ఆకారాలు, దూరాన రైలు శబ్దం, ఇవన్నీ అన్యమైనవిగా, విరుద్ధమైనవిగా, అర్ధరహితంగా అనిపించాయి. ఈ ప్రపంచం పట్ల విపరీతమైన అసహ్యాన్ని కలిగించాయి. అన్నిటికన్నా అసహ్యమైనది నా జీవితం, నేనుండడం. ఇంతటి దుఃఖభారంతో భారంతో బ్రతుకు కొనసాగించడంలో అర్థమేమిటి? ఈ నిత్య పోరాటంలో బ్రతికేచడం ఎందుకు? ఈ జీవితం కొనసాగించాలన్న సహజమైన ఆలోచనకు విరుద్ధంగా నాశనం కావాలనిపించి చావు పట్ల విపరీతమైన కోరిక పెరిగి బలం పుంజుకుంది. అంటే విపరీతమైన డిప్రెషన్లో ఉన్నారు ఈయన ఆ టైంలో అని. ఆ టైంలో అంత డిప్రెషన్లో ఉండి ఎందుకు ఈ జీవితం అనిపించింది అనమాట. ఇంకా నేను నాతో జీవించలేను, ఇదే ఆలోచన పదే పదే నా మనస్సులో మెదులుతోంది. హఠాత్తుగా నాకు ఆ ఆలోచన ఎంత విశేషమైనదో అవగాహనలోకి వచ్చింది. నేను ఒక్కడినా లేక ఇద్దరమా? నేను నాతో ఉండలేకపోతే నాలో ఇద్దరు ఉండి తీరాలి. నా నేను ఇంకా నా ఆత్మ, నేను నా ఆత్మతో జీవించలేకపోవడం బహుశా వీరిద్దరిలో ఒక్కడే నిజమైన వాడు అయి ఉంటాడు అనుకున్నాను. ఈ వింత అవగాహనతో నేను ఎంత విస్తుపోయానంటే దానితో నా మనస్సు ఆగిపోయింది. నేను సుడిలాంటి శక్తి ప్రవాహంలోకి లాగబడ్డాను. అది నెమ్మదిగా మొదలై వేగాన్ని అందుకుంది. తీవ్రమైన భయం నన్ను చుట్టుముట్టడంతో శరీరం వణికింది. దేన్ని నిరోధించవద్దు అనే పదాలు నా హృదయం నుంచి వస్తున్నట్టు వినిపించాయి. ఆ సుడిగుండం నన్ను పీల్చేయడం నాకు తెలుస్తోంది. ఆ సుడిగుండం బయట కాదు, నాలోనే ఉందనిపించింది. హఠాత్తుగా నాలో భయం మాయమై ఆ సుడిగుండంలోకి పడిపోయాను. ఆ తర్వాత ఏం జరిగిందో నాకు తెలియదు. కిటికీ బయట ఒక పక్షి ఒక పక్షి పాటకు మెలకువ వచ్చింది. అంటే పక్షి పాడుతుందన్నమాట. అటువంటి గొంతు పక్షి వాయిస్కి మెలకువ వచ్చిందనమాట. అటువంటి శబ్దాన్ని ఇంతకుముందు ఎప్పుడూ వినలేదు. నేను కళ్ళు ఇంకా తెరవలేదు. కానీ ఒక అపూర్వమైన వజ్రపు ప్రతిమను చూశాను. నిజమే, ఒక వజ్రం కనుక శబ్దం చేయగలిగితే అది అలానే ఉంటుంది. కళ్ళు తెరిచాను. కర్టెన్లోంచి ఉదయపు కాంతి ఉదయపు కాంతి కిరణాలు పడుతున్నాయి. ఆ కాంతిని మనం గ్రహించేదానికన్నా అనంతమైన శక్తి ఉన్నదని నాకు తెలిసినట్లు అనిపించింది. కర్టెన్లోంచి పడుతున్న వెలుగు ప్రేమే. నాకు కళ్ళనీళ్ళు తిరిగాయి. లేచి గదంతా నడిచాను. ఆ గదిని గుర్తుపట్టాను. కానీ ఇంతకు ముందెన్నడూ నాకు తెలిసి నిజంగా దాన్ని అలా చూడలేదు. అంతా తాజాగా ఇప్పుడే వచ్చినట్లుగా ఉంది. ఒక పెన్సిల్, ఒక ఖాళీ బాటిల్ వంటి వస్తువులను తీసుకొని వాటి అందానికి, వాటిలోని జీవత్వానికి ఆశ్చర్యపోయాను. ఆ రోజున నగరం అంతా తిరిగి ఈ భూమి మీద ఇప్పుడే పుట్టినట్లుగా దాని మీద ఉన్న అద్భుతమైన జీవశక్తిని చూసి అమితాశ్చర్యపోయాను. ఇంకో ఐదు నెలల వరకు లోతైన ప్రశాంత ఆనందాల స్థితిలోనే జీవించాను. ఆ తర్వాత దాని తీవ్రత కాస్త తగ్గింది. బహుశా అది నా సహజ స్థితి పోవడం వల్ల అలా అనిపించి ఉండాలి. ఇప్పటికే నాకు ఉన్నదానికి నేను ఇంతకు ముందు చేసినది రవ్వంతైనా సరితూగదని గ్రహించినా ఈ ప్రపంచంలో ఇంకా ఉండగలను. నాలో ఏదో అద్భుతమైన మార్పు జరిగిందని తెలుసు, కానీ అదేమిటో అర్థమవడం లేదు. ఆ తర్వాత చాలా సంవత్సరాలకు ఆధ్యాత్మిక గ్రంథాలు చదివి గురువుల్ని కలిసినప్పుడు తెలిసింది, అందరూ దేనికోసమైతే చూస్తున్నారో అది నాకు ఎప్పుడో జరిగిపోయిందని. ఆ రోజు రాత్రి నేను పడిన తీవ్రమైన బాధ బాధ యొక్క ఒత్తిడి, బాధ, భయాలు మిశ్రమమైన మనసు మిశ్రమమైన మనస్సు ఆడిస్తున్న నాటకంలో గుర్తింపు నుంచి నా చైతన్యానికి విముక్తి కలుగజేసింది. ఈ విముక్తి ఎంత పూర్తి స్థాయిలో జరిగిందంటే గాలితో నిండిన ఆట వస్తువు నుంచి గాలిని తీసినట్లుగా అసత్యపు బాధామయ బాధామయ అయిన నేను కుప్పకూలిపోయింది. ఇంకా మిగిలింది నిత్య ప్రస్తుతమైన నా సత్య ప్రకృతి అయిన నేను రూపంతో గుర్తించడం కన్నా ప్రధానమైన స్వచ్ఛమైన చైతన్య స్థితి. అంటే ఇక్కడ అంతా చెప్పిందంతా కూడా ఆత్మ గురించి చెప్తున్నారనమాట. ఈ అంటే ఈ బయట నేనును మనం తీస్తేనే, మనం పూర్తిగా తీసుకుంటేనే మన లోపల ఉన్న చైతన్య స్థితి మనకు తెలిసి ఆ స్వచ్ఛమైన నేను బయటకు వస్తుందన్నమాట. ఆ తర్వాత నేను యథాలాపంగా గ్రహించిన అంతర్గత కాలరహిత అవినాశ రాజ్యంలోకి పూర్తి ఎరుకతో వెళ్ళడం నేర్చుకున్నాను. ఇంతకుముందు నేను చెప్పిన అనుభవం పేలవం అయ్యేంత అద్భుతమైన మాటల్లో వర్ణించలేని పవిత్రమైన ఆనందమయ స్థితుల్లో ఆ తర్వాత ఎన్నోసార్లు గడిపాను.
ఒకానొక సమయంలో నాకు ఇక ఈ భౌతిక ప్రపంచంలో ఏమీ మిగలలేదు. బంధుత్వాలు, ఉద్యోగం, ఇల్లు, సంఘపరమైన గుర్తింపు వంటివి ఏమీ లేవు. దాదాపు రెండు సంవత్సరాల పాటు అమితమైన ఆనంద స్థితిలో పార్కులోని బెంచీల మీద కూర్చుని గడిపాను. అయితే ఎంతో అందమైన అనుభవాలు కూడా వస్తాయి, వెళ్ళిపోతాయి. అన్ని అనుభవాల కన్నా ప్రప్రథమంగా నిరంతరంగా నన్ను వీడనిది అంతర్వాహిని అయిన శాంతి. కొన్నిసార్లు అది మహాశక్తివంతంగా చుట్టూ ఉండేవారు కూడా గ్రహించేంత స్పష్టంగా ఉండేది. మిగిలిన సమయాల్లో ఎక్కడో దూరంగా వినపడే ఆలాపనలాగా ఉండేది. ఆ తర్వాత అప్పుడప్పుడు మనుషులు నా దగ్గరికి వచ్చి ఇలా అనేవారు, మీ దగ్గరున్నది నాకు కూడా కావాలి, దాన్ని నీకు ఇవ్వగ నాకు ఇవ్వగలరా, లేక అది ఎలా వస్తుందో నాకు చూపించండి. ఇప్పుడు నేను ఇలా బదులిచ్చేవాడిని, ఇప్పటికే మీ దగ్గర ఉంది అది. మీ మనస్సు చేసే విపరీతమైన గొడవ వలన మీరు దాన్ని అనుభవించలేకపోతున్నారు. ఆ సమాధానమే తర్వాత మీ చేతిలో ఉన్న ఈ పుస్తకంలా రూపుదిద్దుకుంది. నాకు తెలిసే లోపల మళ్ళీ బాహ్యమైన గుర్తింపు వచ్చింది. నేను ఒక ఆధ్యాత్మిక గురువుని అయ్యాను. అంటే మనం ఎంత ప్రశాంతంగా ఉంటే మన జీవితాలు అంత బాగుంటాయి అని చిన్న ముక్క చెప్పడం అన్నమాట. అంటే మనలోకి మనం ఎప్పుడైతే వెళ్ళామో మనకంత ప్రశాంతత అన్నది వస్తుంది. మీలో ఉన్న సత్యం ఈ పుస్తకం నేను గత పది సంవత్సరాలుగా యూరప్, నార్త్ అమెరికాలో ఉన్న కొన్ని చిన్న చిన్న సమూహాలతో ఆధ్యాత్మిక విషయాలు తెలుసుకోవాలనుకునే వారితో మాట్లాడిన విషయాల సారాంశం. అసాధారణమైన ధైర్యం, అంతర్గత మార్పును హత్తుకోవాలనే తపన, సాహసోపేతమైన ప్రశ్నలు వేయడం, చెప్పింది వెంటనే వినడం వంటి గుణాలు కలిగిన వీరికి నేను ప్రేమతో ధన్యవాదాలు తెలుపుతున్నాను. వాళ్ళు లేకపోతే ఈ పుస్తకం ఉండేది కాదు. యుగ యుగాలుగా మానవాళిని దుఃఖ పరంపరా బంధనంలో ఉంచి సమిష్టి మానసిక ప్రవృత్తిని తెంచుకునే శక్తిని సంపాదిస్తూ ఆధ్యాత్మికంగా ముందుకు సాగుతున్నారు వీళ్ళు. ప్రస్తుతానికి వీరి సంఖ్య తక్కువే అయినా అదృష్టవశాత్తు గణనీయంగా పెరుగుతోంది. ఎవరైతే తీవ్రమైన ఈ మూల అంతర్గత పరిణామానికి సిద్ధంగా ఉన్నారో వారికి ఈ పుస్తకం ఉత్ప్రేరకంగా పనిచేస్తుందని నా విశ్వాసం. ఉత్ప్రేరకం అంటే క్యాటలిస్ట్, అంటే అనుసంధానంగా పనిచేస్తుందని చెప్పడం అన్నమాట. ఇందులోని విషయాన్ని విశ్లేషించడం కోసం ముందుకు వచ్చిన వారికి కూడా దీన్ని పూర్తిగా సాధన చేసి జీవించలేకపోయినా ఇది సహాయపడుతుందని ఆశిస్తున్నాను. ఇప్పుడు ఈ పుస్తకం చదివేటప్పుడు పడిన విత్తనం తర్వాత ఎప్పుడైనా సరే ప్రతి మనిషిలో అంతర్గతంగా ఉన్న నిర్వాణపు విత్తనంలో ఐక్యమై హఠాత్తుగా మొలకెత్తి జీవంలోకి వచ్చే అవకాశం ఎంతైనా ఉంది.
ఈ పుస్తకం ప్రశ్న జవాబు రూపంలో ఉంచడానికి కారణం, నేను పాల్గొన్న సెమినార్స్, మెడిటేషన్ కౌన్సిలింగ్స్ సమావేశాల్లో వారు అడిగిన ప్రశ్నలకు ఇచ్చిన సమాధానాల ఆధారంగానే ఆధారంగానే దీన్ని రూపొందించాను. అక్కడ ప్రశ్నలు అడిగేవారు ఎంత నేర్చుకున్నారో నేను అంతే తెలుసుకుని నేర్చుకున్నాను. కొన్ని ప్రశ్నలు సమాధానాలు అడిగినవి అడిగినట్లే ఇక్కడ వ్రాసాను. మిగిలిన ప్రశ్నలు సాధారణంగా ఇంచుమించు ఒకేలా ఉంటాయి. ఎక్కువగా అడిగినటువంటి అడిగి అడిగినటువంటివి చేర్చి వాటి సమాధానాల సారాన్ని తీసి జవాబులుగా మార్చాను. మరికొన్నింటిని వ్రాసేటప్పుడు పూర్తి కొత్త రకంగా, ఇంతకు ముందెన్నడూ నేను ఉచ్చరించనివి ఎంతో లోతైన అంతరార్థాలతో వచ్చేవి. కొన్ని విషయాల్లో మరింత స్పష్టత కోసం ఎడిటర్ అదనపు ప్రశ్నలు వేశారు. మొదటి నుంచి చివరి వరకు మొత్తం సంభాషణలు రెండు వేరువేరు స్థాయిల మధ్య ఉన్నట్లు గమనిస్తారు. ఒక స్థాయిలో మీలోని అసత్యాన్ని మీకు తెలియజేస్తారు తెలియజేస్తాను. మనుషుల్లోని సామాన్యమైన ప్రవర్తనలు, సంబంధాల్లోని ఘర్షణల దగ్గర నుండి వర్గాలు, జాతుల మధ్య జరిగే యుద్ధాల వరకు ప్రభావితం చేస్తున్న మానవ చైతన్య రాహిత్యం, హ్యూమన్ అన్కాన్షియస్నెస్ గురించి చెప్తాను. దీని గురించి తెలుసుకోవడం ఎంతో అవసరం. మీరు మీలోని అసత్యాన్ని అసత్యంగా గుర్తించనంత వరకు, మీరు మీరు కాదని తెలుసుకునేంత వరకు పూర్తి మార్పు ఉండదు. పైగా నిరంతరం ఈ స్థాయిలో మీకు మీలోని అసత్యాన్ని మీరుగా గుర్తించకుండా, దాన్ని మీ వ్యక్తిగత సమస్యగా భావించకుండా ఉండడం ఎలాగో చూపిస్తాను. ఎందుకంటే అసత్యం అనేది మీలో ఆ విధంగా స్థిరపడుతుంది. మరో స్థాయిలో మానవ చైతన్యంలోని గొప్ప ప్రగాఢమైన పరిణామాల గురించి చెప్తాను. ఎప్పుడో దూరంగా భవిష్యత్తులో కలిగేలా కాకుండా ఇప్పుడు లభించేది. మీరు ఎవరు ఎక్కడ ఉన్నా సరే మీరు మీ మనస్సులో సంఖ్యలను త్రెంచుకొని విముక్తులై పరిపూర్ణ చైతన్యంలోకి అడుగుపెట్టి దాన్ని మీ దైనందిన జీవితంలో ఎలా ఉపయోగించుకోవాలో, ఎలా నిలుపుకోవాలో చెప్తాను. దైనందిన జీవితం అంటే డైలీ లైఫ్ అన్నమాట. పుస్తకంలోని ఈ స్థాయిలో పదాలు ఎప్పుడూ సమాచారాన్ని కలిగే ఉన్నాయి. మీకు జ్ఞాన పుస్తకాన్ని రుచి చూపించడానికి మళ్ళీ మళ్ళీ మిమ్మల్ని కాలరహిత స్థితి అయిన గొప్ప ఎరుక ఉన్న ఈ క్షణంలోకి పూర్తిగా తీసుకువెళ్ళే ప్రయత్నం చేస్తాను. నేను చెప్పేది మీ అనుభవంలోకి వచ్చేంత వరకు మీకు ఈ వాక్యాలు పునరుక్తమైనట్లు అనిపించవచ్చు. పునరుక్తం అంటే మళ్ళీ మళ్ళీ రిపీట్ రిపీట్ అవడం అనమాట.
అయినట్టు అనిపించవచ్చు. ఎప్పుడైతే అది గ్రహిస్తారో వాటిలో అత్యంత ఆధ్యాత్మిక ప్రగతిని ఇస్తాయి అని అనుకుంటున్నాను. పైగా ప్రతి మనిషి కూడా జ్ఞాన ప్రకాశపు బీజాన్ని కలిగి ఉంటాడు కనుక నన్ను నేను మీలోని ఆలోచన శక్తి వెనక ఉండే జ్ఞాని అని పిలుచుకుంటాను. ఎందుకంటే ఆధ్యాత్మిక సత్యాన్ని అంతర్గతంగా ఉండే ఆత్మ వెంటనే గుర్తించి దానితో ప్రతిధ్వనించి దాని నుండి బలాన్ని పుంజుకుంటుంది. కొన్ని పేరాల తర్వాత ఆ గుర్తు ఉంటుంది, అంటే పువ్వు గుర్తులు అన్నమాట ఉంటుంది. మీరు ఒక్క క్షణం చదవడం ఆపి స్థిరంగా ఇప్పుడు చెప్పిన దానిలోని సత్యాన్ని అనుభూతి చెంది భావించడాన్ని అది సూచిస్తుంది. వేరే ఇతర ప్రదేశాల్లో కూడా మీకు మీరు ఇలా సహజంగా అప్రయత్నంగానే చేస్తారు. మొదట్లో ఈ పుస్తకం చదివేటప్పుడు కొన్ని పదాల అర్థాలు మీరు స్పష్టంగా అర్థం కాకపోవచ్చు. ఉదాహరణకి ప్రత్యక్షత లేక వర్తమానం, ఉనికి వంటిది అయినా సరే చదువుతూ వెళ్ళండి. చదువుతున్న కొద్దీ ప్రశ్నలు, ఆక్షేపణలు తరచూ మీ మనస్సులో రావచ్చు. ముందుకు సాగే కొద్దీ అవి సమాధానాలు పడతాయి. లేకపోతే ఈ బోధనలోకి మీరు లోతుగా మీలోకి వెళ్తున్నప్పుడు అవి అసంబద్ధమైనవిగా మీకు తెలుస్తుంది. కేవలం మనసుతోనే చదివేయకండి. చదివేటప్పుడు ఏదైనా అనుభూతి కానీ, ప్రతిస్పందన కానీ, ఆంతర్యపు లోతులు ఆ విషయాన్ని గుర్తించినట్లుండడం కానీ ఉంటుందేమో గమనించండి. మీ అంతరాత్మకు తెలియని ఏ ఆధ్యాత్మిక సత్యాన్ని నేను చెప్పలేదు, నేను చెప్పలేను. నేను చేయగలిగిందంతా మీరు మర్చిపోయిన దాన్ని గుర్తు చేయడం మాత్రమే. పురాతన పురాతనమైనదే అయినా సరే, అంటే ఓల్డ్ ఓల్డ్దైనా సరే, నిత్య నూతన జ్ఞానం చైతన్యవంతమై మీ శరీరంలోని ప్రతి అణువు నుంచి విడుదలవుతుంది. ఎప్పుడూ మనస్సు అనేది పోల్చడం, విభజించడం చేస్తుంది. ఇందులోని పదజాలాన్ని మిగిలిన బోధనలతో పోల్చే ప్రయత్నం చేయకుండా ఉంటేనే ఈ పుస్తకం మీకు బాగా పనిచేస్తుంది. అంటే ఆ బుక్లో అలా చెప్పారు, ఈ బుక్లో ఎలా చెప్పారు అని అనుకోకుండా జస్ట్ ఈ బుక్లోని ఈ బుక్లో ఏం రాసుందో జస్ట్ అదే మనం తీసుకోవాలి. లేకుంటే గందరగోళంగా ఉంటుంది. నేను వాడిన కొన్ని పదాలు ఉదాహరణకు మనస్సు, సంతోషం, చైతన్యం మొదలైన పదాలలో పదాలతో వెతుకు అతుక్కుపోకండి. అవి మెట్ల వంటివి. వీలైనంత త్వరగా వదిలివేయాల్సి ఉంటుంది వదిలివేయాల్సి వదిలివేయాల్సినవి ఆ మాటలు. బుద్ధుడి బుద్ధుడు మరి జీసస్ వాక్కులను ఏ కోర్స్ ఆఫ్ మిరకల్స్ లేదా ఇతర బోధనల నుండి ఉదహరించినప్పుడు వాటిని పోల్చడం లేదు. వాస్తవానికి ఎప్పుడూ ఒకే ఒక ఆధ్యాత్మిక బోధనాసారమే అనేక రూపాల్లో ఉందని మీకు తెలియజేస్తున్నాను.
వీటిలో కొన్ని ముఖ్యంగా ప్రాచీన మతాన మతాల్లో అన్యమైన పదార్థం విపరీతంగా చేర్చబడి వాటి ఆధ్యాత్మిక సారం పూర్తిగా మరుగున పడిపోయింది. అందుకే చాలా వరకు వాటిలోని అంతరార్థం గుర్తించబడిన అవి వాటి ఉత్ప్రేరకతను, అవి మార్చగల శక్తిని కోల్పోయాయి. ఈ ప్రాచీన మతాలను మరి ఇతర బోధనలను ప్రస్తావించినప్పుడు వాటిలోని అంతరార్థాన్ని బయటపెట్టి తద్వారా వాటిని మార్చే శక్తిని పూర్వ స్వస్థితికి తీసుకెళ్తున్నాను. ముఖ్యంగా ఈ మతాల బోధనల అనుచరులైన పాఠకులకు వాళ్ళకి చెప్తున్నాను, సత్యం కోసం ఎక్కడికో వెళ్ళిపోనక్కర్లేదు. ఇప్పటికీ మీలో ఉన్న దానిలోకి లోతుగా ఎలా వెళ్ళాలో చూపించనివ్వండి. విషయం విస్తారంగా అందరికీ చేరడానికి మధ్యస్థమైన పదజాలాన్ని ఉపయోగించే ప్రయత్నం చేశాను. అన్ని మతాల కాలరహిత ఏకైక ఆధ్యాత్మిక బోధనా సారమే మళ్ళీ మన ప్రస్తుత కాలంలో వివరించబడింది. ఇది లోపల ఉన్న ఏకైక సత్య మూలం నుంచి వెలువడిందే కానీ బాహ్య మూలం నుంచి కాదు. కనుక ఇందులో ఏ వాదం కానీ ఏ యోచన కానీ లేదు. నా పూర్ణానుభవంతో మాట్లాడుతున్నాను కనుక కొన్నిసార్లు శక్తివంతంగా మాట్లాడుతాను. ఇది మీలోని అవరోధించే మనస్తత్వపు దట్టమైన పొరల నుంచి దూసుకుపోయి ఆధ్యాత్మిక శక్తి ఉందని తెలుసుకోవడమే కాకుండా మీకు మరింత ఆధ్యాత్మిక ప్రగతిని ఇస్తుందని అనుకుంటున్నాను. పైగా ప్రతి మనిషి కూడా తనలో దివ్య జ్ఞాన బీజాన్ని కలిగి ఉంటాడు. కనుక మీలోని ఆలోచన శక్తికి వెనక ఉండే జ్ఞానిగా నన్ను నేను పిలుచుకుంటాను. మీలో ఉన్నతమైన భావం ఉత్పన్నమవుతుంది. అది మీతో ఇలా అంటుంది, అవును అది సత్యమని నాకు తెలుసు. సో ఇదండి ఈరోజంతా జస్ట్ ఈ బుక్ గురించి పరిచయమే జరిగిందనమాట. సో ఓకే అండి, thank you very much.